Hi guys, welcome back to our channel అనమాట. సో ఈరోజు అయితే నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేయబోతున్నాం. సో చూసేయండి.
సో పీల్ తీస్తుంది.
సో ఫస్ట్ అయితే మనం పీల్ తీసుకోవాలన్నమాట.
పీల్ ఆల్రెడీ ఒక చే తీసేసింది, కట్ చేసింది కూడా. సో ఇప్పుడు నేనైతే ఇది ఆలు కట్ చేస్తున్నాను గాయస్, ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా.
పీల్ తీసేటప్పుడు ఈ పీలర్తో చేయండి. ఒకవేళ మీరు మామూలుగా చేశారనుకోండి అసలు రాదు. ఎలా కట్ చేస్తున్నారో అలానే కట్ చేయండి. సో ఇలా ఇలాంటి షేప్లో రావాలి. సో ఇలాంటి షేప్లో అయితే రావాలి కంపల్సరీగా. ఇలాంటి షేప్ వచ్చేలాగా చూసుకోండి. సో ఫస్ట్ ఇట్లా ఇట్లా పొటాటో ఇట్లా ఉంటుంది కదా,
సో దీన్ని మేము ఇంకా ఇట్లా కట్ చేయాలి guys.
అట్లా కట్ చేయాలి. ఫోర్ సైడ్స్ని కట్ చేయాలి మెల్లగా, అట్లా కట్ చేయాలి.
So first four size cut చేయాలి. సో ఈ పక్కకు పెట్టుకోండి.
ఫస్ట్ ఇవైతే ఫస్ట్ దీంతో అయితే ఒక పీసెస్ అట్లా కాదు, పొడుగు ఇట్లా.
సో ఫస్ట్ ఇట్లా కట్ చేసుకున్న తర్వాత
నేను ఎట్లా చేసాను, నువ్వు ఎట్లా చేస్తున్నావు?
ఇట్లనే కదా. సో ఇట్లా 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 కట్ చేయాలన్నమాట. సో ఇట్లా లడ్డు వస్తే మనకి చాలా అంటే రుచి కొట్టదు నోటికి. సో ఇలా సన్న కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా గైస్. సో మా దున్ని వీడియో తీస్తున్న పీసెస్ అయిపోయిన తర్వాత
ఇంకా పీసెస్ చేస్తుంది. అయితే మేము చల్లార్చుకున్నాం అనమాట అన్నీ.
తని ఇట్లా వేసుకుంది గాయస్. చూడండి నూనె వేడెక్కుతుంది. సో ఇవన్నీ అనమాట మనం చేసే ప్రయోగాలు. సో ఆమె ఆమె వేస్తుంది చూడండి ఎలా అవుతుందో. సో చూడండి ఎట్లా వేస్తుందో. చిల్త అని చెప్పేసి అట్లా వేస్తున్నాము, లేదంటే మేము అట్లా వేయకపోతుండే.
చేతితో వేస్తుండే
సో అవుతున్నాయి కలుపు. సో అవి అయితే ఆ విషపెట్టిగా
తెలుసు, డ్రై చేసి వేసినాము.
సో అయిపోయింది. సో ఇది బాయిల్ అవుతుందమ్మా చూడండి. బాయిల్ కాదు.
బాయిల్డా. సో అది కొంచెం మంచిగా కాగానే అయితే ఇట్లా అవుతాయి, తీసుకోవాలి బయటికి.
సో మళ్ళా
మా ఒకసారి చేసుకున్న తర్వాత మళ్ళీ వేసేటప్పుడు చేయాలన్నమాట. టూ టైమ్స్ అయితే చేసుకోవాలి అట్లా.
యూట్యూబ్లో వేసేసిన
సో సో ఇట్లా అయితే అవుతాయి మంచిగా. సో చూడండి ఇలా. సో ఇట్లా అవుతాయి మంచి కలర్లో. ఒక ఫైవ్ మినిట్స్ అయితే చాలుతుంది.
కాదే కాల్ చేసింది, కాల్ చేసింది, పండుకున్నా నేను. రెండు గంటలకు చేసింది. ఆ, అది స్విచ్ ఆఫ్ ఉంది కదా ఫోన్.
ఇటు చేసిన మీ మేడం చేసి లెక్కన.
సో ఇట్లా ఆఫ్ చేసేయాలి, అయినాయి అనమాట.
సో ఇంకా బ్రౌన్ అయ్యా, మొత్తం బ్రౌన్ కావాలి. ఉండేనా అవుతుంది కదా, అది అయ్యే వరకు
కలుపుకున్నవి ఇందులో వేయాలన్నమాట. ఇందులో ఇందులో వేయాలి.
సమ్మర్ కదా, ఎక్కువ స్పైసెస్ తినదు. లేదే.
ఆ!
సో ఇట్లా మిక్స్ చేయాలి, మిక్స్ చేద్దా. సో ఇట్లా మిక్స్ చేస్తున్నాం అనమాట.
తేపు కుల్లి జోకులు.
నిమ్మకాయ
నిమ్మకాయ నిమ్మకాయ.
చాలు, start.
So French fries ready. Thank you for watching. Taste చేయబోతున్నాం అన్నమాట. సో ఇప్పుడు ఎట్లుందో చూద్దాం. వా, సూపర్ ఉంది గైస్.
సూపర్.
మీరందరూ కూడా ఇంట్లో టేస్ట్ చేసేయండి, కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. రెసిపీ ఎట్లుందో చెప్పు.
సూపర్.